హలో అండి, రైతు సోదరు రైతు సోదరులందరికీ నమస్తే. ఈరోజు ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ పత్తిలో ప్రధానంగా తెగులు తెగులు సోకే సమస్య ఎక్కువ ఉన్నదండి. ఇది వర్షాలు ఎక్కువ అవడం వల్ల వివిధ రకాల తెగులు తెగులు సోకే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అందువల్ల రైతులు ముందుగా జాగ్రత్త పడాలి, లేదంటే పంట నష్టం తీవ్రంగా ఉంటుందండి. అందువల్ల నేను రైతులకు చెప్పేది ఏంటంటే, ప్రధానంగా ఇప్పుడు మనకు పత్తిలో పండాకు తెగులు వచ్చే అవకాశం ఉన్నదండి. ఈ పండాకు తెగులు వచ్చిందంటే మనం ముందు జాగ్రత్తగానే మందులు కొట్టుకోవడం వల్ల దాని నుంచి శాశ్వత నివారణ పొందవచ్చండి. అందువల్ల రైతులందరికీ నేను పండాకు తెగులు ఎట్లా వస్తాయి అనేది పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తానండి. ఈ పండాకు తెగులు వచ్చిందంటే పంట పూర్తి నష్టం జరుగుతుందండి. అందువల్ల రైతులందరూ అప్రమత్తంగా ఉండాలి. ఈ పండాకు తెగులు తెగులు ముఖ్యంగా శిలీంధ్రాలు, బ్యాక్టీరియా ద్వారా సోకుతుందండి. రెండు తెగుళ్ళు ఉంటాయండి. ఈ పండాకు తెగులు సోకిందంటే మచ్చలు కనపడి మనకు ఆకు పసుపు వర్ణంగా మారుతుందండి. చివరి చివరికి ఆకు ఎండిపోతుందండి, ఎండిపోయి రాలిపోతుంది. ఈ ఆకుల కొనలు ఎండిపోయి మచ్చలు కనపడుతుందండి. ఇది ఇవి పండాకు మనకు సంకేతాలు అండి. ఈ పండాకు ముఖ్యంగా మనము నివారించదగ్గ మందులు ఏంటంటే, మనకు మామూలుగా ఉంటే కార్బన్ మ్యాంకోజెబ్ కొట్టుకోవచ్చండి, లేదంటే ప్లాంటమైసిన్, లేదంటే టిల్టు, లేదంటే కాపరాక్స్ క్లోరైడ్, స్ట్రెప్టోమైసిన్ ఈ మందులు వాడడం వల్ల పండాకు తెగులు శాశ్వత నివారణ పొందవచ్చండి. ఈ మందులకు మనకు ఈ మందులకు ఈ డోస్ ఎట్లా వాడాలి, ఈ సాఫ్ కానీ ప్లాంటమైసిన్ కానీ టిల్ట్ కానీ ఈ మనకు కాపరాక్స్ క్లోరైడ్, స్ట్రెప్టోమైసిన్ ఎట్లా వాడాలని మీకు పూర్తి డీటెయిల్స్ తెలియజేస్తానండి. రైతులు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ వర్షాలు పడడం వల్ల ఈ తెగులు బాగా సోకినాయండి పత్తులకు. మీరు ముందు జాగ్రత్తగానే ఈ మందులు కొట్టుకోవడం వల్ల మీరు తెగుళ్ళ నుంచి శాశ్వతంగా బయటపడతారండి. అందువల్ల రైతులు జాగ్రత్త పడాలని నేను కోరుతున్నానండి. ఈ తెగులుకు ఈ మందులు ఎట్లా వాడాలని మీకు పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తాను. వివిధ రకాల తెగుళ్ళ మందులు మా షాప్లో అందుబాటులో ఉన్నాయండి. ముఖ్యంగా ప్రధానంగా పండాకు తెగులు వచ్చే సూచనలు ఉన్నాయండి. ఈ పత్తులలో అన్నిట్లలో ఇప్పుడు పండాకు తెగులు వచ్చి ఎరుపు వర్ణాలు వచ్చి ఇక ఆకు మొత్తం రాలిపోతుందండి. అందువల్ల ఈ రైతులకు ముఖ్యంగా మనకు పండాకు తెగుళ్ళలో వాడాల్సిన మందుల గురించి నేను తెలియజేస్తానండి. మా షాప్లో ఈ మందులను అందుబాటులో ఉన్నాయండి. మీరు రైతులు కావాల్సిన రైతులు మాకు ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు, లేదంటే మా షాపు డైరెక్ట్ రావచ్చండి. మనకు ప్రధానంగా ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే, తెగుళ్ళకు మనకు తక్కువ ధరలో కార్బన్ మ్యాంకోజెబ్ వాడచ్చండి. ఇది కిలో వచ్చి రెండు నుంచి మూడు ఎకరాల వరకు వాడుకోవచ్చు. దాంతోపాటుగా ప్లాంటమైసిన్ కూడా ఉంటుందండి. ఈ ప్లాంటమైసిన్ వచ్చేసి వంద లీటర్ల వంద గ్రాములు వాడుకోవాలండి. అలాగే ఈ తెగులుకు ప్రొపికాంజాల్ ఉంటుందండి. ఇది టూ పాయింట్ ఫైవ్ ఈసీ. ఇది మనకు పావు లీటర్ ఎకరం చొప్పున వాడవచ్చు, లీటర్ మూడు ఎకరాల వరకు వాడుకోవచ్చు అండి. అలాగే మనకు కాపరాక్స్ క్లోరైడ్ ఉందండి. ఈ కాపరాక్స్ క్లోరైడ్ అనేది మనకు ఇది మనకు హాఫ్ కేజీ ఎకరానికి వాడుకోవచ్చు అండి. దాంతోపాటు మనకు స్ట్రెప్టోమైసిన్ క్రీ క్రోసిన్ ఏజీ మందు కూడా అందుబాటులో ఉన్నదండి. ఈ మందులు అనేది మనకి ఒక లీటర్కు ఒక పంపుకు ఒక లీటర్కు ఒక ప్యాకెట్ చొప్పున వాడాలండి. రైతులందరూ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనకు పండగ తెగులు సోచింది అనే సమాచారం ఉండగానే మనకు పొలంలో పత్తిలోకి వెళ్ళి చూడంగానే ఈ మందులు వాడి మీరు తెగుళ్ళ నుంచి శాశ్వత నివారణ పొందుతారని నేను ఆశిస్తున్నానండి. ముఖ్యంగా రైతులు పండగ తెగులు రాకముందే మీరు వచ్చే సూచనలు అంటేనే ఈ మందులు వాడుకోండి. ఈ మందులు వాడితే వాటికి శాశ్వత పరిష్కారం దొరుకుతుందండి.
అందువల్ల రైతులందరూ ముందు జాగ్రత్తగా ఈ కార్బన్ మ్యాంకోజిబ్ కానీ, ప్లాంటోమైసిన్ కానీ, టిల్ట్ కానీ, కాపర్ క్లోరైడ్ కానీ, ఈ స్టెప్సమైసిన్ కానీ వాడి మీ పత్తిలో PANDAKUTEGULU నుంచి శాశ్వత నివారణ పొందుతారని నేను కోరుతున్నానండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది.